Ongole 10వ డివిజన్ కొప్పోలు మేఘ ఉచిత పశు వైద్య శిబిరం మరియు 50% రాయితీతో పశువుల దానా పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న ఒంగోలు నియోజకవర్గ శాసనసభ్యుడు దామచర్ల జనార్దన్. ఈ కార్యక్రమంలో గ్రామ టీడీపీ నాయకుడు, మాజీ సర్పంచ్ కాట్రగడ్డ రఘుబాబు, నన్నపనేని భాస్కర్, వలి, ఒంగోలు మార్కెటింగ్ యార్డ్ చైర్మన్ రాచగండ్ల వెంకట్రావు, ఒంగోలు పట్టణ పార్టీ అధ్యక్షుడు బండారు మదన్, పశువర్ధక శాఖ అధికారులు, రైతులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
కాట్రగడ్డ రవి గారు ఈరోజు ఈ ఉచిత పశు ఉచిత సబ్సిడీ మీద దాణా ఇవ్వటం కానీ, అట్లాగే ఈ కార్యక్రమం జరగడానికి మరి మాకు అన్ని విధాలా సహకరించినందుకు రఘు గారికి మరి ఈ సభ తరఫున మేము ధన్యవాదాలు తెలుసుకున్నాం. మా ఈఓడిఎల్డిఏ డాక్టర్ మురళీకృష్ణ గారు మరి ఈ క్యాంపుకు సంబంధించి దాదాపు
కానీ నెల్లూరు ఒంగోలు అర్బన్ కూడా ఈరోజు అవకాశం ఇచ్చేసేసి మనం పెట్టేసాము అనమాట. ఇట్లాంటి అవసరం కాబట్టి మనం మందులు ఇస్తాము, చేస్తాము. నెక్స్ట్ ఇంకో క్యాంప్ కూడా కాపురాలు కూడా పెట్టిస్తాము, దాన్ని కూడా.
ఓకే, వేరే వాళ్ళు. ఓకే.
ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన గౌరవనీయులు ప్రీతం నాయకులు శ్రీ ఒంగోలు శాసనసభ్యులు శ్రీ దామచర్ల జనార్దన్ సార్ గారికి, జాయింట్ డైరెక్టర్ వెంకటేశ్వర సార్ గారికి, డిప్యూటీ డైరెక్టర్ జయచంద్ర సార్ గారికి, తర్వాత వెంకట్రావు గారికి, నీటి సంఘ అధ్యక్షులు బత్తినేని కృష్ణమూర్తి గారికి, తర్వాత ఉందంటే మన ఎక్స్ సర్పంచ్ రఘు గారికి, కాట్రగడ్డ రఘు గారు, రాచర్ల వెంకట ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి నా నమస్కారాలు. ముఖ్యంగా మొన్ననే ఈ మధ్య డిప్యూటీ డైరెక్టర్ ప్రమోషన్స్లో నెల్లూరు జిల్లా నుంచి ఇక్కడికి రావడం జరిగింది. నా పేరు doctor B Muralikrishna, executive officer, deputy director post ఇది జిల్లా పశుగణాభివృద్ధి సంస్థ అన్నమాట. ముఖ్యంగా ఈ క్యాంప్స్ ఇట్లా జరగడానికి కారణం ఏంటంటే రాష్ట్రీయ గోకుల్ మిషన్ ద్వారా మన జిల్లా పశుగణాభివృద్ధి సంస్థ మరియు పశుసంవర్ధక శాఖ వారి సహకారంతో మనం ప్రతి మండలంలో ఇక్కడ క్యాంప్స్ పెట్టుకుంటా ఉంటాము. వీటికి సంబంధించిన మెడిసిన్స్, లాజిస్టిక్స్ మన ద్వారా సప్లై చేస్తాము. ఈ ఫెర్టిలిటీ క్యాంప్స్ వల్ల ఉపయోగం ఏంటంటే తిరగట్టే పశువులు కానీ, ఎదగరాని పశువులు కానీ, అసలు ఇంకా కట్టమనుకునే పశువులు కూడా మేము హార్మోన్ ఇంజక్షన్లు ఇచ్చి వాటిని ఫలదీకరణ చేస్తాము. మీకు తెలుసు, ఒక పశువు కానీ కట్టు నిలవకపోతే ఎంత రైతు ఎంత బాధపడతాడు, అదే తిరగడతా ఉంటే ఇంకా బాధపడుతుంటాడు. అందుకోసం అనేది ఈ క్యాంపులు అనేది ఉపయోగించుకుంటే మెయిన్గా ఉపయోగం ఉంటుంది. తర్వాత మెయిన్ మనము ఈ క్యాంప్స్ ద్వారా మినరల్ మిక్చర్ డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాము. ఈ మినరల్ మిక్చర్ అనేది ఖనిజ లవణ మిశ్రమము. ఇది మినరల్స్ తగ్గిన దానివల్ల కూడా పోషణ తగ్గుతుంది. పోషణ తగ్గిన దానివల్ల సకాలంలో ఎదగ రాకుండా పశువు తిరగట్టే అవకాశం ఉంది. తర్వాత ఈ మినరల్ మిక్చర్ వాడితే ఏంటంటే సకాలంలో ఎదకొస్తాయి, కట్టే అవకాశాలు ఎక్కువ ఉంటాయి, అవి చూడు నిలబడే అవకాశాలు కూడా ఉంటాయి. ఇట్లాంటిది. తర్వాత చూడి పశువుకి దూడ బాగా పెరుగుతుంది, ఈనేటప్పుడు ఇబ్బంది లేకుండా ఉంటాయి, మాయ బాగా వేస్తుంది, మేయలేదు. ఇట్లాంటి ఉపయోగాలన్నీ ఉన్నాయన్నమాట ఈ మినరల్ మిక్చర్లో. ప్రతి రైతు మినరల్ మిక్చర్ అనేది అలవాటు చేసుకోండి. చాలా మంది రైతులు చెప్తున్నారు మా అన్నీ తిరగడుతున్నాయి, ఎంత సూది నిలవడం లేదని. ఇట్లాంటి వాటికి ఈ మినరల్ మిక్చర్ అనేది ఉపయోగపడుతుంది, ఈ క్యాంప్స్ అనేవి ఉపయోగపడతాయి. తర్వాత మనము ఈ ఆంధ్రప్రదేశ్ పశుగణాభివృద్ధి సంస్థ ద్వారా మెయిన్గా SSS7 అంటే లింగ నిర్ధారణ వీర్యము మనం సప్లై చేస్తున్నాము. ప్రీవియస్గా ఇది 1350 రూపాయలు ఉండింది. దీనికి 850 రూపాయలు సబ్సిడీ ఇచ్చి రైతుల దగ్గర 500 తీసుకుంటా ఉండేవాళ్ళు. ఈ 500 కూడా చూడు నిలవకపోతే మళ్ళా తిరిగిచ్చేవాళ్ళు. ఇట్లాంటిది మన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత దీన్ని కేవలం 150 రూపాయలకి సప్లై చేస్తుంది. కేవలం ఖచ్చితత్వంగా పేదోళ్ళు పుట్టే సెమనే అనమాట ఇది. ఇట్లాంటి సెమన్ని యూజ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. దీనివల్ల ఉపయోగాలు ఏంటంటే, సరే ఈ కొప్పోలు గ్రామంలో 100 పశువులు ఉన్నాయనుకోండి, 100లో 50 పశువులకి మనం ఇంజక్షన్ చేసాము. కనీసం 100లో మన 50 పశువుల్లో 30 దోళ్ళు పేదోళ్ళు పుట్టినా కానీ మన గ్రామాయుధం పెరుగుతుంది అనమాట. ఎందుకంటే పునరుత్పత్తి, ప్రత్యుత్పత్తి, పాల దిగుబడి అంతా మన పేదోళ్ళ వల్లే ఉంది. ఈనాటి పేదోళ్లే రేపు పాడి పశువులు. ఈ పాడి పశువుల వల్ల గ్రామాదాయం పెరుగుతుంది. అందులో అంటే మనం ఏం చేసేదంటే హైయెస్ట్ క్వాలిటీ జర్మ్ ప్లాజం సప్లై ఇస్తున్నాం. ఈ సప్లై ఏంటంటే మంచి ముర్రా జాతి వీర్యాలు, తర్వాత ఒంగోలు తప్ప అన్ని జాతి గిర్రు ఉంది, షాహివాల్ ఉంది, హెచ్ఎఫ్ ఉంది, థార్పార్కర్ ఉంది. ఇట్లాంటి మన ఇంజక్షన్స్ కూడా మనం సప్లై ఇస్తున్నాం అనమాట. కేవలం లింగ నిర్ధారణ వీర్యంతో కేవలం 150 రూపాయలు తీసుకొని. రైతులు గమనించాల్సిన విషయం ఏంటంటే ఎద లక్షణాలు కరెక్ట్గా గమనించి కరెక్ట్గా టైమ్లీ ఎదగాని చేపిస్తే నిలుస్తుంది అనమాట. ఉదయం ఏదైతే సాయంత్రం పూట, సాయంత్రం ఏదైతే మరుసటి రోజు ఉదయం కానీ చేయిస్తే ఇది బాగా కట్టు నిలబడే అవకాశాలు ఉన్నాయి. ఇట్లాంటి అవకాశాలు కూడా ఉపయోగించుకోవాలి. ఇది ఎందుకంటే మంచి ఉపయోగం అనమాట. గ్రామస్తులు కానీ గ్రామ రైతులకి, పాడి రైతులకి అంతా మంచి ఉపయోగము. రాబోయే రోజుల్లోనే ఇదే మంచి అభ్యుదయ అభివృద్ధి పదంలో నడుస్తుంది అనమాట.
అందరికీ కూడా నా శుభాభివందనాలు. మరి మన గ్రామంలో ఈరోజు ఈ కార్యక్రమం జరగడం అనేది చాలా సంతోషదాయకం. మన గ్రామంలో మొదటి నుంచి చెప్తా ఉన్నాం, రైతులు ఒక కమిటీ వేసుకోమని ఒక 100 సార్లు చెప్పాను, అయినా మీరు అర్థం చేసుకోవట్లేదు. కనీసం పైపులు ఉన్నాయి, ట్రాక్టర్లో బావులోకి వెళ్ళాలంటే ఆ పైపులు వాడుకున్నాయన్నా కూడా ఇబ్బంది వచ్చినప్పుడు మాత్రం చెప్తారు, ఆ నీళ్లు పోవట్లేదు, అది పైపులు లేవు అని. అలాగే గేదెలకు సంబంధించి కనీసం ఒక ట్రెవిస్ కూడా మీరు వేసుకునే పరిస్థితిలో ఉన్నారు. మనకు సంబంధించి ఈ రోజున పశుసంవర్ధక శాఖ వారు ముందుకు వచ్చేసి మనం అడిగిన వెంటనే మన గ్రామానికి ఈ పశుదానాన్ని పంపిస్తాం. వారికి ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. కనీసం కొన్ని విషయాలు ఎమ్మెల్యే గారి దృష్టికి తేవాలి సార్. కనీసం ఎరువులు కొప్పోలు వస్తే కొప్పోలు పెట్టుకోవడానికి కూడా లేక అవి గుత్తుగూడపాయలు పంపించారు. కొప్పోలు 3000 మంది వెళ్ళి గుత్తుగూడపాయలు 300 మందికి వెళ్తే ఎరువులు తెచ్చిన పరిస్థితి ఈ రోజుల్లో జరుగుతూ ఉంది. నెంబర్ 2, మన డిపార్ట్మెంట్ వారు ఒక లోడు ఎరువులు దానా పంపిస్తున్నామంటే ఎక్కడ దించాలి అంటే ఎవరు లేకపోతే మా ఇంటికాడ దించండి అని చెప్పి. ఎందుకు చెప్తున్నానంటే పని చేసేవాళ్ళని ఎంకరేజ్ చేయండి, అధికారులు కానివ్వండి, నాయకులు కానివ్వండి, దయచేసి విమర్శ చేయబాకండి. అలాగే ఇప్పుడు మన మార్కెట్ చైర్మన్ గారు చెప్పారు, కోఆర్డినేషన్ చేసుకుంటే ఈ డిపార్ట్మెంట్ కానీ మార్కెట్ డిపార్ట్మెంట్ కానీ అన్ని కూడా మన రైతులకి మన డిపార్ట్మెంట్ వాళ్ళు చెప్పినట్టు ఇప్పుడు గతంలో 1000 రూపాయలు ఉండే సూది ఈ రోజున గర్భాల సూదులు 150 రూపాయలకి ఇస్తా ఉన్నారు. అలాగే మన గ్రామానికి ప్రతి వారం ఒక డాక్టర్ గారిని పంపిస్తా ఉన్నారు. ఆ వారం ఏదైనా కూడా మీ అందరూ కూర్చొని చెప్తే ఆ ప్రకారం వస్తా చెప్తా ఉన్నాం. అలాగే ఈ రోజున బెల్వాడ సుబ్బారావు గారు ముందుకు వచ్చి, అయ్యా నేను రైతులతో బాధ్యత తీసుకుంటాను, కొత్త ట్రెవిస్ 25,000 రూపాయలు దాకా అవుతుంది, అది నేను విరాళం ఇస్తామని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. నేను చెప్పాను అదే మన రైతులుగా మన పనులు మనం చేసుకుంటా ఉంటే సహకరిస్తూ ఉంటారు. కాబట్టి ఈ అవకాశాన్ని వినియోగించాలని కోరుకుంటూ ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన.
ఇప్పుడు మన డైరీకి చాలా ఖర్చు పెట్టాల్సి వచ్చే పరిస్థితులు కూడా ఉన్నాయి. కాబట్టి మనకు ఉండే దానికి కూడా ఈరోజు ఉండే అందరూ కూడా ఒక సంఘాలలాగా వేసుకొని దాని మీద జాగ్రత్తగా కూడా వాళ్ళను కూడా మనం అన్ని చేసుకునే విధంగా కుటుంబాలు దాని మీద జీవనం గడిపే చాలా మంది రైతులు కూడా ఈరోజు ఉన్నారని చెప్పి కూడా తెలియజేస్తున్నాం. దానికోసం ఈ ప్రభుత్వం అనేక కార్యక్రమాలు కూడా చేపడతా ఉంది. ఈరోజు 50%, 70% సబ్సిడీలు ఇస్తుంది. రైతులు బాగుండాలి, రైతులతో పాటు పశువులకు కూడా మెడికల్ క్యాంప్స్ కానీ, అదేవిధంగా వాళ్ళకి కావాల్సిన ఎరువులు కానీ ఇవన్నీ కూడా చేయటం జరుగుతుందని చెప్పేసి కూడా మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఈరోజు పశువులు దాని సరఫరా కింద దగ్గర దగ్గర 50% రాయితీలతోటి ఈరోజు రైతులకు చెల్లించడం జరుగుతూ ఉంది. అదేవిధంగా గోకులం షెడ్లు కూడా ఈ ప్రభుత్వం వచ్చిన 90% డిస్కౌంట్ తోటి ఎవరు ఎంతమంది కట్టుకుంటారో అంతమంది కట్టుకోమని చెప్పి దానికి కూడా మనం పెట్టాం. ఎందుకంటే ప్రతి ఒక్కరికి దానికి ఎక్కడంటే అక్కడ రోడ్ల మీద కట్టకుండా ఒక షెడ్ పెట్టుకోవటం, దానికి ఒక పద్ధతిగా చేసుకోవాలన్న ఉద్దేశంతో ఈరోజు ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇవన్నీ కూడా చేయటం జరిగింది. దానికి దగ్గర దగ్గర 150 మంది గోకుల షెడ్లు కడితే దానికి 3,63,00,000 రూపాయలు దానికి ప్రభుత్వం కూడా ఖర్చు పెట్టడం జరిగిందని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. కాబట్టి ఇవన్నీ రైతుల కోసం, రైతులకి ఇబ్బంది లేకుండా ఉండాలి, వాళ్ళ కోసమని చెప్పేసి ఈరోజు ఇంత పర్సెంట్ ఎన్ని ఇబ్బందులు ఉన్నాయి ఈరోజు మా ప్రభుత్వంలో. అనేక పోయిన పాత గవర్నమెంట్ దగ్గర దగ్గర 10 లక్షల కోట్ల పైన అప్పులు చేసి వెళ్తే, ఈరోజు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక సమర్థవంతమైన నాయకుల పరిపాలనలో ఈరోజు ఎన్డీఏ కూటమి పూర్తిగా అన్ని రకాలుగా కూడా ఈరోజు ముందుకు తీసుకెళ్ళడం జరుగుతూ ఉంది. మనం ఏదైతే ఎన్నికలప్పుడు హామీలు ఇచ్చామో, సూపర్ 6 పథకాలు కూడా ప్రజల కోసం చేసామో దాన్ని కూడా ఇంప్లిమెంట్ చేస్తున్నారు. ఈరోజు ఉండే పెన్షన్లు అవ్వచ్చు, లేకపోతే అన్నదాత సుఖీభవ అవ్వచ్చు. ఈరోజు దానికి మొన్న కూడా రెండో విడత కూడా రైతులందరూ కూడా వేసాం. మొన్న అంతకుముందు ఒక 7,000 వేశారు, తర్వాత మొన్న ఒక 7,000 వేశారు. మనం ఏదైతే ప్రామిస్ చేశారో 20,000లో కూడా ఇంకొక 6,000 కూడా మూడో విడతలో దాన్ని కూడా వేయడం జరుగుతుందని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాం. కాబట్టి ఇలాంటివన్నీ కూడా పథకాలతో పాటు రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లే కార్యక్రమాలు కూడా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం చేపడుతుందని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేస్తున్నా. అది వరకు ఎప్పుడు వస్తుందో తెలియదు, ఉద్యోగస్తుల జీతాలు కానీ లేకపోతే పెన్షన్లు కానీ ఇవన్నీ. ఈరోజు 1వ తారీఖు ఆదివారం వస్తుందంటే 31 మీ అందరు కూడా పెన్షన్లు వస్తూ ఉన్నాయి, ప్రతి ఇంటికి అన్నీ చేరుతూ ఉన్నాయి. అదేవిధంగా ఉద్యోగస్తులు 1వ తారీఖు అవగానే వాళ్ళ అకౌంట్లో డబ్బులు పడుతున్నాయి. ఎక్కడా కూడా ల్యాబ్స్ రాకుండా ఎన్ని ఇబ్బందులు ఉన్నా కూడా ఈరోజు ప్రభుత్వం అన్ని రకాలుగా కూడా ముందుకు తీసుకెళ్లి రాష్ట్ర అభివృద్ధి కోసం ఈరోజు చేపడుతుందని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నా. ఒక పక్క కంపెనీలు, ఒక పక్క డెవలప్ చేయాలి, ఇన్కమ్ సోర్స్ లేదు. మనం పోయినసారి 14, 19లో పెట్టిన కంపెనీలన్నీ వెనక్కి వెళ్ళిపోయినాయి. మళ్ళా ఈరోజు దానికోసం తిరుగుతా మళ్ళా ఇన్కమ్ సోర్స్ పెంచడానికి, అదేవిధంగా కంపెనీలు తీసుకురావడానికి ఈరోజు చదువుకున్న వాళ్ళకి ఉద్యోగాలు లేక వాళ్ళు ఇబ్బందులు పడుతుంటే వాళ్ళు ఏదో విధంగా వాళ్ళకు కూడా అవకాశాలు కల్పించాలని ఇవన్నీ కూడా చేయటం జరుగుతూ ఉందని చెప్పి మీకు ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి అన్నీ కూడా మనం కూడా ఆలోచించుకోండి. ఈరోజు ఉండే ఇక్కడ హాస్పిటల్ లేకపోయినా ఇక్కడ ఒక అతన్ని పెట్టారు, గోపాలన్న అతను కూడా పెట్టారు. దాన్ని మీకు ఏది కావాలన్నా కూడా ఈరోజు మన అధికారులంతా కూడా వాళ్ళు ఒక సీనియర్ మోస్ట్ ఉన్నవాళ్ళు అందరూ కూడా ఎప్పుడు మీరు ఫోన్ చేసినా రెస్పాండ్ అయ్యేవాళ్ళు. మీకు ఎప్పుడు కావాలన్నా కూడా మెడికల్ క్యాంప్ లాగా పెట్టి మీకు అందుబాటులో ఉండేటట్టుగా ఈరోజు ఈ పశుసంవర్ధక శాఖ చేయడం జరుగుతూ ఉందని చెప్పి కూడా మీకు తెలియజేస్తా ఉన్నా. కాబట్టి ఈరోజు ఇందాక కూడా చెప్తున్నారు, ఏదైతే పొయ్యి దూడలు కూడా దానికి కూడా ఎక్కువ మందికి రావడానికి దాన్ని ఈరోజు కలెక్ట్ చేసి దానికి అదివరకు ప్రభుత్వంలో వాళ్ళు 500 తీసుకుంటే ఈరోజు 150 రూపాయలకే మీకు అందరికి కూడా మళ్ళీ కొయ్యి దూడలు పుట్టేటట్టుగా దానికి ఇబ్బంది లేకుండా ఉండేటట్టుగా ఈరోజు ప్రభుత్వంలో చేపట్టడం జరుగుతూ ఉంది. ఇలాంటివన్నీ కూడా చేస్తూ ఉంది. ఇంకా కూడా మీరు ఎవరైనా కూడా ఏ ఇబ్బంది లేకుండా మన తుఫాను కూడా వర్షాలు పడ్డప్పుడు కూడా అదేవిధంగా మనుషులతో పాటు జంతువులు కూడా మనం జాగ్రత్తలు చూసుకోవాలి. కాబట్టి అందరూ కూడా టెస్టులు చేయండి. మెడికల్ క్యాంప్ పెట్టినప్పుడు డాక్టర్స్ వచ్చినప్పుడు అందరూ కూడా పశువులు తీసుకురావటం, దానికి కావాల్సిన ఏదైనా మెడికేషన్స్ ఉంటే మెడికేషన్స్ చేపించడం, పాలు ఏమైనా ఈటం తగ్గినప్పుడు దాన్ని మళ్ళా పెంచుకునే విధానంగా దానికి కావాల్సిన ఫీడ్ తీసుకోవటం, ఇలాంటివన్నీ కూడా చేయాలని చెప్పేసి కూడా మీ అందరినీ కూడా కోరుకుంటా ఉన్నాం. కాబట్టి ఈరోజు ఒక మంచి కార్యక్రమం. ఇందాక మన వాళ్ళంతా కూడా జేడీ గారు, మన జేడీ గారు వాళ్ళంతా కూడా ఊర్లో కూడా అన్నీ తిరిగేసి వచ్చారని కూడా చెప్పారు. వాళ్ళు కూడా ఒక మనస్ఫూర్తిగా ప్రోగ్రాం ద్వారా వాళ్ళు అన్నీ కూడా చేసుకొని రావటం, తిరగటం అన్నీ కూడా చేస్తూ ఉన్నారు. కాబట్టి ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకొని మీరు కూడా అవ్వండి. ఈరోజు ఇంతమంది వచ్చినప్పుడు, ఇంతమంది అధికారులు వచ్చినప్పుడు, ఇంతమంది ఫ్రీగా మీకు అన్నీ కూడా ఫెసిలిటీస్ ఇచ్చేటప్పుడు అందరూ కూడా పాలు పంచుకోండి. రైతులు కూడా అందరూ రావాలి, అందరూ ఉండేవాళ్ళు తీసుకోవాలి. వీళ్ళు వచ్చిపోయిన తర్వాత మనం వచ్చి మాకు సబ్సిడీ కావాలి, లేకపోతే మాకు అది కావాలి ఇది కావాలి అనుకున్నప్పుడు మళ్ళీ ఇబ్బందులు వస్తుంది. ఎప్పుడు కూడా కనుక్కోవడం, ఎప్పుడు కూడా ఊళ్ళోకి ఇంతమంది వచ్చినప్పుడు ఏదైనా ప్రాబ్లం ఉన్నప్పుడు ఆ డాక్టర్స్ కూడా చూపిస్తూ ఇట్లాంటివన్నీ కూడా ఉండేటప్పుడే చేసుకుంటే బాగుంటుందని చెప్పేసి తెలియజేస్తా ఉన్నా. కాబట్టి ఈరోజు ఒక మంచి కార్యక్రమానికి అందరూ వచ్చిన పెద్దలందరికీ, రైతులకి, అదేవిధంగా అధికారులకి అందరికీ మనస్ఫూర్తిగా నా ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
కొప్పోలు గ్రామ ప్రజలందరికీ మనవి ఏమనగా, శనగ పంట వేసే ప్రతి ఒక్క రైతుకి బీజామృతం ఉచితంగా సబ్సిడీ చేయబడుతుంది. కావున రైతులందరూ ఈ కార్యక్రమాన్ని వినియోగించవలసిందిగా.
నీకు పెట్టు.
Audio Jungle. Audio Jungle.